హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేమైతే బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. ఇవాళ వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. చూసారు కదా, నేను హర్షిని మా వారు ముగ్గురు అయితే బాగా రెడీ అయిపోయాం. ఒక త్రీ వీక్స్ నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళట్లేదు, అత్తయ్య వస్తున్నారు మా ఆయనకి జ్వరం అనేసి. ఇంక ఈ వారం మేమే వెళ్దాము, ఆమె కొంచెం బిజీగా ఉందంటే ఇంక మేమే వెళ్దామనేసి అలా రెడీ అయ్యాను. ఇంక రెడీ అయిపోయి లాస్ట్లో ఇంటికి తాళాలు వేసేటప్పుడు అలా చిన్న క్లిక్ అయితే తీశాను. ఇంకా వీడియో అయితే బోర్ కొట్టకుండా సో వెళ్ళే దారి అంతా వీడియో అయితే తీశాను. ఎలా ఉందో నచ్చితే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇప్పుడైతే ఇంటి నుంచి బయటకైతే వెళ్తున్నాము. చూసారు కదా, ఇంకా కింద మా వారు బండి తీస్తుంటే ఆ క్లిప్ తీస్తుంటే తిట్టద్దు, ముందే చెప్తున్నాను అనమాట, తిట్టద్దు నేను వీడియో తీసుకుంటానని, అందుకు సైలెంట్గా ఉన్నారు. ఇంకా పాపను కూడా వెనకాల ఎక్కించేసుకున్నాను, ఎందుకంటే లాంగ్ డ్రైవ్ వెళ్ళేటప్పుడు పాపను ముందు కూర్చోబెట్టిన పడుకుండేది ఎక్కువ పాప. ఇంకా అలా స్టార్ట్ అయిపోయాము. వెళ్ళేదారి హాయ్ అని చెప్తుంది చూడండి హర్షిని. ఇంక ఇది వచ్చేసి మేము వెళ్తుంటే రైట్ సైడ్లో ఇవన్నీ అమ్ముతారు, మట్టి కుండలు, మట్టి ఆటలతో తయారు చేసి అమ్ముతారు కదా. ఇంకా అలా చిన్న క్లిప్ అయితే తీశాను. సో పల్లెల్లో ఇలాగే కదా బాగుంటుంది, పల్లె అంటేనే ఇలా. చూడండి, ఇది ఇది వచ్చేసి ఎందుకు తీసాను ఈ వీడియో అంటే ఆ ఫ్లైఓవర్ వచ్చేసి బెంగళూరు హైవే, అందుకు అలా గుర్తుగా ఉంటుందని తీశాను. ఇంకా మా మొగిలికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా అక్కడ పూలు తీసి పెట్టుకున్నాను తలలో. ఇంకా వెళ్తా వెళ్తా అలా చిన్న వ్లాగ్ అనమాట. ఇంకా చుట్టుపక్కల ఇంకా అక్కడి నుంచి స్టార్ట్, మనకి సిగ్నల్స్ కూడా ఉండవు, ఫోన్స్ అంతా అడవి అనమాట. అదంతా అడవి చూశారు కదా. మేము అక్కడైతే ఏనుగులు కూడా నేను టూ టైమ్స్ చూశాను. ఆ ప్లేస్ అంతా అడివే. ఇప్పుడు ఇంత ఓపెన్గా కనిపిస్తుంది చూడండి ఎంత బాగుందో. మేము ఇంకా అలా వెళ్తున్నాం బండి మీద. మా అత్తయ్యకి చికెన్ అంతా చేసుకొని వెళ్ళాము. ప్రతి సండే మా వారికి లీవు, దానికోసం మేమైతే ఇంకా మామూలుగా మేమే వెళ్తూ ఉంటాము వారం వారం. ఇంకా ఒక త్రీ వీక్స్ నుంచి మా వారికి జ్వరం అనేసి మా అత్తయ్య రావడం లేదని మేమే వెళ్ళామన్నమాట. అలా వెళ్ళి ఇల్లు అన్నీ చూసుకొని వస్తాము. ఇంకా చేను కాడికి వెళ్దాం అనుకున్నాం కానీ వీడియో తీద్దాం అనుకున్నా, కానీ నాకైతే అవ్వలేదు, టైం అయిపోయింది ఊర్లోనే. ఇంకా అక్కడ చూశారు కదా, ఆ ప్లేస్లోనే నేనైతే ఏనుగులు చూశాను. మో లైన్గా ఏనుగులు వస్తూ ఉంటాయి, రోడ్డు దాటేది లేదా కొన్ని కొన్ని ఏదన్నా జరుగుతూ ఉంటాయి. అసలు ఈ హైవే అంటేనే నాకు ఫుల్ అంటే ఫుల్ భయం. ఎక్కడ లేని యాక్సిడెంట్స్ మొత్తం ఇక్కడే జరుగుతాయి. అది వచ్చేసి కాణిపాకానికి అటు నుంచి ఫార్టీ వన్ కిలోమీటర్స్ అనమాట మాకు డిస్టెన్స్ అది. ఇంకా అలా చిన్న క్లిప్ అయితే తీసాను. ఇంక మాకు ఈ హైవే అంటేనే నాకు అసలు ఫుల్ అంటే ఫుల్ భయం. ఇంకా ఫైనల్గా ఈ గుళ్ళోనే మా అత్తయ్య వర్క్ చేసేది, పని చేస్తారు ఈ గుళ్ళోనే.
చూసారు కదా, ఇంకా మా అత్తయ్యని కూడా ఎక్క వెళ్ళాం గుడి దగ్గరికి. వెళ్తే బండి మీద నేను పాప ఉన్నానని ఫస్ట్ మమ్మల్ని దింపేసి రమ్మంది. ఇంకా అలా మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. అది వెళ్ళే దారిలో వంక అంటారు కదా, సో ఆ వంకలో వెళ్తున్నాము. ఊరైతే వచ్చేసాము. నన్ను ఇంటికాడ డ్రాప్ చేసేసి మళ్ళీ వెళ్ళి మా అత్తయ్యనైతే తీసుకొని వచ్చాను. నేను ఇంకా అది కూడా తీయలేదు. ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట మాది. ఇది విలేజ్. మాకు మా అత్తయ్య వాళ్ళు, మేమైతే మా వారు జాబ్ చేసే దగ్గర అయితే ఉంటాము, టెన్ కిలోమీటర్స్ దూరంలో. ఇది వచ్చేసి సొంత ఇల్లు అనమాట. ఇది పల్లి. అత్తయ్య ఇక్కడ ఉంటారు, మా అత్తయ్య. ఇంకా అలా వెళ్ళాక ఆ రైట్ సైడ్లో అనమాట. ఈ టెంపుల్ మా ఊరు మొత్తానికి ఇది ఒక మెమొరబుల్ టెంపుల్ అనమాట. ప్రతిదీ మంచి చెడ్లని. ఇంకా అదంతా మా వారిది ల్యాండ్, ఇల్లు కట్టాల్సిందనమాట. మా అత్తయ్య చూసారు కదా, గుళ్ళో పని అంటే తెలిసిందే కదా, కొబ్బరి చిప్పలన్నీ మనకే వస్తాయి. నేను బోర్ కొట్టకుండా వీడియో అయితే కంటిన్యూ చేశాను. సో అస్సలు బోర్ లేదు. ఇంకెళ్ళంగానే ఈ కుక్కల్ని మా అత్తయ్య పెంచుతారు. అప్పటికి నాలుగైదు కుక్కలు ఉన్నాయి, కానీ ఇప్పుడు అదొకటే ఉంది. హర్షిని చూడండి, ఎక్కడికి వచ్చావు అని అడుగుతుంటే చెప్పట్లేదు, సిగ్గుపడుతుంది. మన ఇల్లా కాదా అంటే అవును మన ఇల్లే అంటుంది, కానీ సిగ్గుపడుతుంది. లోపల మా బాబాయ్ ఉన్నారు, అందుకు సిగ్గుపడుతుంది. అది చూసారు కదా, ఫోటోలో ఉంది మా మామయ్య గారు. సో ఆయన అయితే చనిపోయారనమాట. ఆయన చనిపోయి కూడా టూ థౌజండ్ నైన్లో ఆయన చనిపోయారు. చాలా ఇయర్స్ అయిపోతుంది. మా అత్తయ్య ఒక్కళ్ళే, మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు మా చిన్నాన్న, అది మా చిన్న తాత, వాళ్ళిద్దరు ఉంటారు. తను వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ బామ్మరిది అనమాట. ఇంకా అలా ఇంట్లో ఉంటాము మేమైతే. ఇంకా ప అక్కడ నేను పల్లెలో ఉన్నాను కాబట్టి ఇంకా వస్తూ ఉంటాము. నెక్స్ట్ ఇంకా హర్షితో అలా మాట్లాడుతూ ఉండేలోపు మా అత్తయ్య అయితే వచ్చేసింది. ఇంకా మా అత్తయ్య వచ్చాక అలా చిన్న క్లిప్ అయితే తీశాను. చూసారు కదా, ఎంతన్నా సొంతిల్లు ఉండాలంటారు, కంపల్సరీగా ఉండాల్సిందే. ఎందుకంటే మనము ఒకరోజు ఉన్న లేని రోజు ఉంటుంది కాబట్టి. మా అత్తయ్యకి పాప అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇంకా పాపన వచ్చింది కదా, ఇంకా అలా ఆడించుకుంటూ ఉంది. వాళ్ళిద్దరు ఫన్నీ మూమెంట్స్ అయితే కొన్ని కొన్ని గ్యాదర్ చేశాను, అలా ఉండిపోతాయని. ఇంకా అందరం కూర్చొని అన్నం తిన్నాం. నేనైతే వీడియో తీయలేదు. ఇంక వెళ్ళిపోయేటప్పుడు అయితే వీడియో తీసాను చూడండి. మా అత్తయ్య హాయ్ చెప్తున్నారు అందరికీ. హాయ్ చెప్పు అత్తయ్య అంటే హాయ్ చెప్తుంది చూడండి. నన్ను ఎందుకు ఇలా చేస్తున్నావు ఏంటని కూడా నన్ను ఎవ్వరు క్వశ్చన్ చేయరు. అందరూ నాకు ఇంకా నువ్వు చేసుకో, బాగుండు, నీ హ్యాపీనెస్సే అని చెప్పి అంటారు. కానీ నన్ను ఎంకరేజ్ చేసేవాళ్ళే తప్ప నన్ను ఎవరు మాట్లాడేవాళ్ళు కాదు. ఇంక మా అత్తయ్య చూడండి డబ్బులు ఇస్తుందన్నమాట, మనవరాలికి ఇస్తుంది. ఆ పాప వచ్చి వాళ్ళ డాడీకి పెద్ద నోట్లు వాళ్ళ డాడీకి ఇస్తుంది, చిన్న నోట్లు నాకు. అలా కొంచెం ఫన్నీగా ఉంటుందని అలా తీసాను. మమ్మీకి వెయ్యి అంటే మా అత్తయ్య యాభై రూపాయలు ఇస్తే ఆ యాభై రూపాయలు నాకు ఇస్తుంది అనమాట.
ఇంక నేను తీసుకున్నాను చూడండి, ఆ యాభై రూపాయలు నాకు ఇస్తుంది, ఐదు వందలేమో వాళ్ళ డాడీకి ఇచ్చింది. ఇంకా అలా సరుకులు మొత్తం మా అత్తయ్య మాకు, ఇంకా ఆమె ఎవరికి పెట్టాలి, మాకే కదా. అందుకు మేము ఆమెను కూడా మేము అంతే సంతోషంగా మేము చూసుకుంటాము. నేనైతే పలమనేరు వచ్చేసాము. వచ్చేసాక రిలయన్స్ మార్ట్కి అయితే వెళ్ళాం. గోధుమ పిండి అదే అలాగే గుంత పొంగనాలది తీసుకుందాం, నాన్ స్టిక్ది అనుకున్నా, లేదు దాంట్లో. ఇంకా అందుకు గోధుమ పిండి అలాగే వాటర్ మిలాన్, మొక్కజొన్న, ఇంకా ఏదో కావాల్సినవి తీసుకున్నాం అంతే. ఇంకా మా ఆయన అలా చిన్న క్లిప్ తీ అంటే తీశారు అక్కడ. ఆయనకి చాలా సిగ్గు అనమాట వీడియోస్ తీరు సాధారణంగా, కానీ ఇంకా తీశారు. ఇంకా తీసి నన్ను కూడా వీడియో తీయంటే తీశారనమాట. అలాగా అవి బాగున్నాయి అని చూస్తున్నాను. ఇంకా షాపింగ్ చేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా సండే అలా చేస్తూ ఉంటాము. చూసారు కదా మా ఆయన ఎట్లా సిగ్గుపడుతున్నారు. ఇంకా ఆయన ఏదో జీన్స్ ప్యాంట్స్ తీసుకోవాలంటే ఇంకా అలా బట్టల షాప్కి వెళ్ళాము. ఇంకెళ్ళి తనకు నచ్చినవి అవి కూడా తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇదే వ్లాగ్ నచ్చింది అనుకున్నా, నచ్చితే ఒక లైక్ చేసేయండి. మా సండే వ్లాగ్ వచ్చేసి ఇదే. <laughs> Bye bye.
So ఫైనల్గా సండే షాపింగ్ అలాగే అత్తయ్య వాళ్ళ ఇంటికి అంతా అన్నీ అయిపోయింది. ఇంక ఇప్పుడు రా కూర్చో. సో హర్షిని జెమ్స్ తెచ్చుకుందంట. పాపకు ఓపెన్ చేసి ఇచ్చేస్తే ఒక పని అయిపోతుంది. ఇందా పట్టుకో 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 ఇస్తా. వెళ్ళిపో రూమ్లోకి వెళ్ళిపో వెళ్ళిపో రూమ్లో. ఇది నాకు నాకు. సో ఇవాళ ఏంటేంటి అంటే మార్నింగ్ అయితే ఇంట్లో పని అంతా చేసుకొని వంట అయితే చేసుకొని మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాం. నేను ప్రతి సండే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తూ ఉంటాను. ఇంకా వెళ్ళి మేము చికెన్ కానీ మటన్ మా అత్తయ్యకి ఇష్టమైన వస్తువులన్నీ ఆమెకి ఏదన్నా వీక్లీ ఒక కూర అనమాట, వారానికి ఒక కూర వండుకొని వెళ్ళి మేము అందరం సరదాగా అక్కడ తినేసి, మా అత్తయ్య అక్కడ గుడి వీడియో అయితే వీడియోలో గుడి పెట్టాను, ఆ గుడిలో పనిచేస్తారు మా అత్తయ్య. కాబట్టి సండే సండే మేమే వెళ్తాం, మా వారికి లీవ్ సండే కాబట్టి. లేదు అంటే ఆమె ఎప్పుడన్నా వచ్చి వన్ డే ఉండేసి వెళ్ళిపోతుంది. ఇంకా అక్కడున్న అక్కడ వస్తే క్యారీలు తీసుకొని పో వెళ్తారు మా అత్తయ్య, అన్నము కూర అంతా తీసుకొని వెళ్తారు. నాకైతే మామగారు లేరు కాబట్టి మా అత్తయ్య ఒక్కళ్ళే. ఇంకా వస్తా వస్తా కొన్ని అయితే ఇచ్చి పంపిస్తూ ఉంటారు నాకు ఎప్పుడు వచ్చినా సరే.
అది ఈరోజు మీతో కూడా షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. అంటే ఇది ఇవన్నీ చెప్పాలా అని చాలామంది అనుకుంటారు. నేను ఒక మెమొరబుల్గా ఎందుకు పెట్టుకుంటున్నానంటే, చాలామంది ఇంట్లో కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు. అత్తయ్య వాళ్ళు కానీ మామయ్య తరపున కానీ ఎవరైనా సరే. నాకు మా అత్తయ్య అయితే దేవత అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అమ్మ అంత దూరంలో ఉన్నా కూడా నాకు అత్తయ్య ఒక అమ్మకి మించి ఎక్కువ చూసుకుంటుంది నన్ను. మా పాపకు కానీ నాకు కానీ. ఇప్పుడు చూడండి, టమాటాలు కూడా విచిత్రంగా ఉండొచ్చు తెచ్చుకున్నానంటే, కానీ ఆమె ఎవరికి పెట్టాలి, ఇంకా మాకే కదా. నేనే పెద్ద కోడలైనా చిన్న కోడలైనా నేనే కాబట్టి నాకే పెట్టాలి. కాబట్టి నాకు ఏదైనా సరే అన్నీ తీసుకెళ్ళమ్మా అని చెప్పి ఇచ్చేస్తుంది. అలాగా ఇంక ఈ టమాటాలు ఊర్లో తీసుకుందంట, నలిగిపోతే నేను ఆ బాక్స్లో పెట్టాను. చూసారు కదా, సరుకులు కందిపప్పు ఇవన్నీ అయిపోయినాయి అని చెప్పాను మొన్న, తెచ్చి పెట్టారనమాట. జీలకర్ర, అలాగే సోపు, సామాను కడిగేది మా పాపకి. మా పాపకే నామనుకుంటుంది, కానీ మేము ఇంట్లో ముగ్గురు మేము యూజ్ చేసుకుంటాము. ఇంకా అలాగే ఇప్పుడన్నా కొంచెమే తెచ్చుకున్నాను. మామూలుగా అయితే అసలు ఏ టు జెడ్ ఇక్కడ ఉన్నాయి చూపిస్తాను సరుకులు మొత్తం మా అత్తయ్యే మాకు ఇచ్చి పంపిస్తుంది. ఇంకా మేము రిలయన్స్ మార్ట్లో షాపింగ్ చేసాం కదా, సో గోధుమ పిండి అయితే ఒక టూ కేజీస్ తీసుకున్నా. ఇంక ఇవి కూడా మా అత్తయ్య ఇచ్చారు. నేను మామూలుగా మిరప్పొడి మా అత్తయ్య ఆడించుకొచ్చిస్తారు. మా అత్తయ్య మా అత్తయ్య మా అత్తయ్య అని చెప్తున్నాను కదా వీడియోలో, నేను అంత గొప్పగా ఏం చెప్పుకోవట్లేదు. నిజంగా మాలో ఉన్న రిలేషనే నేను చెప్పుకుంటున్నాను. అంత బాగా నన్ను ఒక కూతుర్లా కాదు, ఒక కోడల్లా కాదు, అన్నిట్లో ఒక మనవరాలుగా నేను మూడు వరుసలు అవుతాను ఆమెకి. అయినా సరే ఆమె సొంత బిడ్డ అనుకొని నన్ను ప్రతిదీ, ఇప్పుడు మిరపకాయలు కూడా ఇదివరకు ఆమె మిరప్పొడి ఆడిచ్చేది, ఇప్పుడు ఆమెకి ఓపిక లేక మిరపకాయలు కూడా నాకు ఇలా తీసి ఇచ్చేస్తుంది, నువ్వే ఆడించుకో అని. ఇంకా అవైతే తెచ్చాను. ఇంకా మొక్కజొన్న పాపకి నేను రిలయన్స్ మార్ట్లో తీసుకున్నాను, ఒకటి పదహారు రూపాయలు పడింది నాకు. ఇంక ఇదన్నమాట వీడియో. ఇవన్నీ తెచ్చాము. మా వారికి షాప్ షాపింగ్కి వెళ్ళాము. ఆయన జీన్స్ ప్యాంట్లు ఏదో కావాలంటే అవి కొనుక్కున్నారు. ఫైనల్గా ఈరోజు సండే వ్లాగ్ ఇదన్నమాట. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి, అలాగే మీరందరూ ఆదరించడం వల్ల నైన్ కే వచ్చింది కాబట్టి త్వరలో టెన్ కే వచ్చేస్తే టెన్ కే వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో ఫైవ్ కే పెడతా పెడతా అన్నాను, నాకైతే కుదరలేదు ఇంట్లో కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల. కాబట్టి నేను ఇప్పుడు సండే రోజు.